బృందావనంలో ఉంటున్నారు. ఆ మహా ఉజ్జయినిలో ఎక్కువ కాలం ఉండేవారు, బృందావనంలో చేస్తున్నారు. పోయిన సంవత్సరమే చిన్న అర్జీ పెట్టుకున్నా ఇక్కడ ఉండిపోతే బాగుంటుందని, కానీ ఆ మాత ఇంకా ఒప్పుకోలేదు కాబోలు. ఎప్పటికైనా ఇక్కడ ఉండాలని మా కోరిక. ఎందుకంటే మా కోరిక కాదు, ఈయన అన్నారు దత్తనాగసాయి ఆనందాశ్రమం బృందావనంలో ఉంది, గోవులు ఉన్నాయి అని చెప్పి అన్నారు. అందుకుంటూ మనం ఈయన బృందావనంలో ఉంటారు. వారికి మన ఏరాడి గారి దంపతులు నమస్కారం చేస్తూ ఉన్నారు. అలాగే దక్షిణ తాంబూలం
శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమావిధాక్షో భవానం మహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సత్సంవత్సరం దీర్ఘమా.
ధర్మ కార్యక్రమ ధర్మ కార్యక్రమాలు ఆశీర్వదించారు చేయమని బాగా.
ఆయుః
ఓం స్వస్త్యస్తు తే కుశలమస్తు చిరాయురస్తు భోగాది ధనధాన్య సమృద్ధిరస్తు శత్రుక్షయోస్తు నిజపక్ష మహోదయోస్తు వంశే సదైవ భవతాం హరిభక్తిరస్తు.
రోహిత్ పాండే, త్రివేణి సంఘం. త్రివేణి సంఘం తెలుసా? బాబా కథలో వస్తుంది కదా, రెండు నదులు కనిపిస్తే ఒకటి అంతర్వాహిని ఉంటుంది, గంగా, యమున, సరస్వతి. అలాంటి క్షేత్రంలో నిరంతరం సాధన చేసే రోహిత్ పాండే ఈ సంవత్సరం రావటం మన అదృష్టం. వారికి పూలమాలతో సత్కరిస్తూ అలాగే
शान्तिरन्तरिक्षगो शान्तिः पृथिवी
ते पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिः सर्वं शान्तिः शान्तिरेव शान्तिः शान्तिरेधि।
शान्ति ब्रह्म शान्ति सर्वगं शान्ति शान्तिरेव शान्ति सामा।
భగీరథుడు తీసుకొచ్చాడు గంగని. ఆ గంగాకి మైకి, గంగా మై అంటే మాత, ఆ మాతకి జై. గౌరవ గారికి చాలా ఇష్టం పాట పాడుతుంటాడు. ఇతను టీవీలో కనపడుతూ ఉంటాడు. గంగా హారతి వారణాసి కాశీలో గంగా హారతి టీవీలో వస్తుంటాడు. ఎంత అదృష్టం. ఆ గంగా హారతి అయితే వివేక్ శర్మ వారు ప్రత్యేకమైనటువంటి హారతిస్తారు అమ్మవారికి. ఏడున్నరకి అవకాశం ఉన్న వాళ్ళు చూడండి, హారతిలో చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మామ
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్యవాన్ ప్రజా మనుష్యో సాధేన.
न संशयः।
బృందావన్ అమిత్ అమిత్కి చక్కని శక్తి ఉంది. హనుమంతుల గద్దెలేస్తుంటాడు. ఈయనకి పూలమాలతో సన్మానం జరిగింది.
ఓమాయుర్జగ్నేన కల్పతాం ప్రాణో జగ్నేన కల్పతాం చక్షుర్జగ్నేన కల్పతాం శ్రోత్రం జగ్నేన కల్పతాం వాగ్జగ్నేన కల్పతాం మనో జగ్నేన కల్పతాం ఆత్మా జగ్నేన కల్పతాం బ్రహ్మా జగ్నేన కల్పతాం జ్యోతిర్జగ్నేన కల్పతాం గుంసర్జగ్నేన కల్పతాం ప్రశాం జగ్నేన కల్పతాం జగ్యో జగ్నేన కల్పతాం.
గోమాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై జై.
ఈయన ఎట్లాంటి వాడంటే సరిగా రెండేళ్ళు మూడేళ్ళు అవుద్ది, రెండా మూడు సంవత్సరాలు, రెండు రెండున్నర. నేను నాకు ఇదెవరో తెలియదు. మన షిరిడి ఎప్పుడు వెళ్ళినా పారాయణం ఎక్కడ చేస్తాం? కాశీ అన్నపూర్ణ సైకిల్ స్వామి సత్తరు. వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేశాను నేను, అయ్యా వెంకయ్య స్వామి గాణగాపూర్ వెళ్ళాలి, మరి ఏంటంటే, ఏం స్వామి మీరు గాణగాపూర్ ఇంతకుముందు వెళ్ళారు కదా మళ్ళీ వెళ్ళాలంటున్నారంటే, లేదు లేదు ఇమీడియట్గా వెళ్ళాలి, స్వామి ఆదేశాలు ఇచ్చారు, అక్కడ కొన్ని విషయాలు నాకు ఇక్కడ అవగతం అవుతున్నాయి, పూర్తిగా అక్కడ క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి నాకు కావాలి అంటే ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఇచ్చాడు, నేను చేయలేదు ఫోన్, ఈయనకి ఇచ్చినాక చేయించాడు. ఈయన ఎవరో నాకు అప్పుడు తెలియదు. మరి నిజంగా ఆ శ్రీ గురువులు అందించినటువంటి ప్రసాదం కాబోలు గాణగాపురం అనేక సార్లు వెళ్ళినా మరి మా వెంకట్ కూడా ఉండే ఈయన షాపు, చిన్న షాప్ అన్నమాట. ఈయన అసలు బీదరు, సొంతూరు హైదరాబాద్ ఉండేవాడు. దత్తాత్రేయ స్వామి ఆశ్రయిస్తూ అక్కడ చిన్న షాపు పెట్టుకున్నాడు. ఆ షాపును బంద్ చేసి రెండు రోజులు నాతో ఉండి నాకు శ్రీ గురు చరిత్రలో నాకు నన్ను భరించడం ఎవరి వల్ల కాదు, నేను ఎవరికి అర్థం కాదు. అలాంటిది గురు చరిత్రలు ఏముందో నాకు అదే కావాలి. ఇతనికి ఎంత శ్రమపడి అన్ని పట్టుకున్నాడు, అన్ని కూడా చూపించాడు. అప్పటి నుంచి ఎంతో మందిని పంపిస్తే వాళ్ళందరినీ కూడా చక్కగా నాకు ఎంత బాధ తప్పిందంటే కుర్ర గంగ ఆ యొక్క గాణగాపూర్ నేను అపమాన లెక్క లేకుండా ఈయన ఎవరిని పంపించినా నా ప్రతినిధిగా ఉండి అక్కడ చేస్తూ ఉన్నాడు. డబ్బు నాశించే వ్యక్తి కాదు. గత సంవత్సరం నవరాత్రుల్లో పూర్తిగా ఉండిపోయాడు. మళ్ళా మధ్యలో వారాహి నవరాత్రుల్లో ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, రేపు కార్తీక మాసంలో ఉంటాడు, ఇప్పుడు ఉంటాడు. కానీ మనమేమో ఏమవుపోయినా దత్తాత్రేయ స్వామి నాకు అందించినటువంటి ఒక బంటిగా పనిచేస్తున్నాడు. ఈయన వెంకట్ మహాశక్తివంతుడు అన్నమాట. ఆ శక్తి సంపన్నమైనటువంటి వెంకట్ కూడా ఇక్కడ సత్కారం చేస్తూ ఉన్నాం.
దత్మరాజ్ కి, దత్మరాజ్ కి.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त स्वामी महाराज की जय।
కొన్ని వేల మందికి సమస్యలు పరిష్కారం చేయడంలో ప్రధాన పాత్ర పోషించాడు గాణగాపూర్లో. అలాంటి వెంకట్ సాక్షాత్తు దత్త స్వరూపానికి మనం ఇస్తున్నాం. అలాగే గాణగాపురమే కాకుండా పద్దెనిమిది దత్తక్షేత్రాలు ప్రధానంగా చూడాలి. ఆ పద్దెనిమిది దత్తక్షేత్రాలు కూడా మేము లాటరీ.